అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి టౌన్ కొత్త ఇల్లు సచివాలయ స్టోర్ రూమ్ కు అర్ధరాత్రి నిప్పంటించిన గుర్తు తెలియని వ్యక్తులు, మూడు లక్షల రూపాయల ఆస్తి నష్టం. M L A Dwarakanath Reddy go back అంటూ తంబళ్లపల్లిలో రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపిన జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు. కబ్జాలు చేసి నియోజకవర్గాన్ని దోచుకున్న నేతకు తంబళ్లపల్లిలో పర్యటించే అర్హత లేదంటూ నిరసన. సత్సంగ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో బుధవారం నిర్వహించే శ్రీ గురు బాబాజీ ఆలయ ప్రారంభోత్సవానికి రానున్న కేంద్ర మంత్రి నితిన్. సత్సంగ్ ప్రాంతాన్ని సందర్శించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా, డీఎస్పీ ప్రసాద్ రెడ్డి. మాచిరెడ్డిగారిపల్లి గ్రామ సభలో పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రజా సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించిన ఎమ్మెల్యే.
ఇక డీటెయిల్స్ చూస్తే సత్సంగ్ వ్యవస్థాపకులు మిస్టర్ ఎం ముంతాజ్ అలీ ఆధ్వర్యంలో నిర్మితమైన శ్రీ గురు బాబాజీ ఆలయాన్ని ప్రారంభించేందుకు బుధవారం కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ రానున్నట్లు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు.
మంగళవారం సత్సంగ్ వ్యవస్థాపకులు ముంతాజ్ అలీని మర్యాదపూర్వకంగా కలుసుకుని నితిన్ గడ్కరీ పర్యటన కోసం చేపట్టాల్సిన కార్యక్రమాలను ముంతాజ్ అలీతో చర్చించినట్లు ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. సత్సంగ్ ఆవరణంలో రేపు నిర్వహించు కార్యక్రమానికి భద్రత ఏర్పాట్లను పరిశీలించేందుకు Madanapalle D S P Prasad Reddy, rural C I Sekhar, two town C I Yuvaraj, S I Venkatesh ఆలయ ప్రాంగణంలో పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ మదనపల్లిలో సత్సంగ్ ఏర్పాటు చేసి చొరవ చూపుతున్న పెద్దలు ముంతాజ్ అలీ ఆధ్వర్యంలో రేపు నిర్వహించబోవు ఆలయ ప్రారంభోత్సవానికి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ రావడం చాలా సంతోషమన్నారు. అభివృద్ధికి మారుపేరుగాంచిన నితిన్ గడ్కరీ గారి సహకారంతో మదనపల్లికి ఔటర్ రింగ్ రోడ్డును మంజూరు చేయాల్సిందిగా అభ్యర్థించి ఉన్నట్లు ఎమ్మెల్యే మీడియా ద్వారా తెలిపారు. ఈ కార్యక్రమంలో జేసీబీ వేణు, నాయి బ్రాహ్మణ సంఘం మంజునాథ్, పూలకుంట్ల హరి, ఎమ్మెల్యే పిఏ కాజా హుస్సేన్, మాజీ కౌన్సిలర్ రాధా, జీవి నాయుడు, రవినాయక్, కంచర్ల మల్లికార్జున నాయుడు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మహానుభావులు మదనపల్లిలో ఉండడం మన అదృష్టం. అదే కాకుండా ninety two ninety three Babri Masjid ఇష్యూస్లో ఉన్నప్పుడు ఆ రోజు సార్ అందరికీ అప్పుడు ఆర్డీఓ గిరిజాశంకర్ గారు ఉన్నారు, డిఎస్పీ గారికి అన్ని కమ్యూనిటీస్కి పిలిచి మేము ఇక్కడే పీస్ మీటింగ్ జరిపి పీస్ కమిటీలో మేము అందరం నైంటీ టూ నైంటీ త్రీలో వర్క్ చేసి ఆ రోజు పట్టణంలో శాంతి భద్రతల కోసం పనిచేసిన వ్యక్తి పెద్దలు ముంతాజ్ అలీ గారు.
ఈరోజు ఇదే కాకుండా ఒక పెద్ద యూనివర్సిటీ, గవర్నమెంట్ యూనివర్సిటీకి ఛాన్సలర్ ఆయన ఎక్కడ చెప్పుకోరు ఉన్న స్థానానికి రేపు మన central transport surface minister Nitin Gadkari గారు వస్తున్నారు. ఈ సందర్భమున ఇక్కడ పెద్ద కార్యక్రమం చేశారు, ఒక డివోషనల్ ప్రోగ్రామ్, ప్రైవేట్ ప్రోగ్రామ్ అయినా కలుసు. అదే సందర్భంగా మదనపల్లికి కదిరి నుంచి బెంగళూరు, బెంగళూరు నుంచి బెంగళూరు రోడ్ నుంచి మళ్ళీ ఇట్లా రైట్ రౌండ్ సర్ఫేస్ రోడ్ లేదు, రింగ్ రోడ్, దానికి రిక్వెస్ట్ చేయడానికి ఆలోచన చేస్తున్నాం. తప్పకుండా అలాంగ్ విత్ the estimates పెట్టి పెద్దలు నితిన్ గడ్కరీ గారికి మన సార్ ముంతాజ్ అలీ సార్ ద్వారా మాట్లాడి అది ఇప్పించడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం. అది మదనపల్లి పట్టణానికి చాలా అవసరం ఉంది, ట్రాఫిక్ చాలా కష్టంగా ఉంది. దీన్ని అనుగుణంగా పెట్టుకొని అందరూ కలిసి పనిచేస్తామని తెలియజేస్తూ సెంట్రల్ మినిస్టర్ గారు నితిన్ గడ్కరీ గారు ఆయన మ్యాన్ ఆఫ్ ఏ డెవలప్మెంట్, ఆయన చాలా బాధ్యతగా ఇప్పుడు నా
మదనపల్లి మండలం కొత్త ఇండ్లు సచివాలయం స్టోర్ రూమ్ కు అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు నిప్పంటించారు. దాదాపు ఐదు లక్షల ఆస్తి నష్టం వాటిల్లినట్లే పంచాయతీ సెక్రటరీ ఆనంద్ తెలిపారు.
సోమవారం అర్ధరాత్రి దాటాక మదనపల్లి గ్రామీణ మండలం కొత్త ఇండ్లు సచివాలయంలో గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు అంటించారు. స్టోర్ రూమ్ లో ఉన్నటువంటి చెత్తబుట్టలు, మోటార్లు, వైర్లు, వాటర్ ప్లాంట్ పరికరములు, స్టార్టర్లతో పాటు సచివాలయం ముఖ్యమైన పత్రాలు గుర్తు తెలియని వ్యక్తులు పెట్టిన నిప్పుకు ఆహుతయ్యాయి. మంగళవారం ఉదయం సచివాలయ సిబ్బంది ఆఫీసుకు వచ్చి డోర్లు తెరిచి ఉండగా లోపలికి వెళ్లి చూస్తే కొన్ని వస్తువులు కాలిపోయినట్లు గుర్తించారు. వెంటనే పంచాయతీ సెక్రటరీ ఆనంద్ తాలూకా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఘటనపై తాలూకా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఘటన స్థలాన్ని చేరుకుని టీడీపీ నాయకులు దొరస్వామి, పతి, రాజేష్, ఇర్ఫాన్ పరిశీలించారు.
అప్లికేషన్స్ కానీ ఇంకా చాలా వైర్స్ అంతా మొత్తం పంచాయతీకి సంబంధించిన ఆస్తి అంతా నిన్న రాత్రి కొంత కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు చొరబడి గేట్లు పగలగొట్టి సచివాలయం గేటు పగలగొట్టడానికి ట్రై చేశారు. దీన్ని పగలగొట్టారు. పగలగొట్టి ఈరోజు ఇది ఈ ఆస్తి నష్టం చేకూర్చారు మంట పెట్టి. అది ఏమంటే కేవలం ఇక్కడ ఏమంటే కొత్త ఇండ్లు గ్రామ పంచాయతీలో కొంతమంది యువత ఈ సారాయి, నాటు సారాయికి అలవాటు పడి ఇలాంటివి తీవ్రంగా చేస్తున్నారు. అవి గత ఒక వారం పది రోజుల నుంచి చూస్తాను. పబ్లిక్ స్ట్రీట్ లైట్లు కూడా వైర్లు కట్ చేయించడం జరుగుతోంది. తర్వాత పైప్ పబ్లిక్ పైప్ లైన్ కూడా డ్యామేజ్ అవ్వడం జరిగింది. ఇలాంటి సమస్యలు ఈ ఈ మధ్య కాలంలో ఈ యువత ఎవరైతే తప్పుదారి పడతా ఉన్నారో వాళ్ళు వాళ్ళు లేకపోతే ఏదో ఏ వాళ్ళ దృష్టి ఏముందో తెలియదు కానీ వాళ్ళు ఖచ్చితంగా అయితే పబ్లిక్ ప్రాపర్టీని లాస్ చేయడం జరుగుతుంది. ఇదంతా ప్రజల ప్రాపర్టీ. ఇది ప్రజల ప్రాపర్టీని ఈ మాత్రం ధ్వంసం చేసే విధంగా ఏ ఏ మాత్రం కూడా పై అధికారులు కానీ ఈ దీన్ని ఉపేక్షించకూడదు. ఈ జరిగిన సంఘటన అందరినీ కూడా తెలుసుకొని ఈరోజు పొద్దున్నే సచివాలయ సిబ్బంది వచ్చిన వెంటనే మాకు కూడా తెలిసింది.
దాని తర్వాత అంతా విచారించిన తర్వాత పబ్లిక్ చెప్పిన విషయాలు, తర్వాత ఇక్కడ జరిగిన విషయాలు చూసి మేము సచివాలయ సిబ్బంది మన సెక్రటరీ గారు పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీస్ సిబ్బంది ఇక్కడ జరిగిన విషయాలన్నీ సమగ్రంగా విచారించి ఇక్కడ ఇలాంటి ఆకతాయి పనులు తరువాత గాని రాబో
సరే చెప్పండి.
ఈడ పండుకుంటానా, పండుకో అంటే నేను లేచినాను. పన్నెండు ముక్కాలకి లేచేసేడికి బయట వచ్చేసేడికి శబ్దం వస్తానండి. ఎవరు తాగిన వాళ్ళు అనేసి అక్కడ అనుకుంటేసి గమ్మునైపోతుంది. మళ్ళీ గేట్ కా నిలబడుకుంటే ఇక్కడ ఏడన్నా ఏదన్నా వచ్చే గోడ దాడతారు ఏమన్నా అట్లా సామాన్లు అన్నీ ఉన్నాయి కదని. మళ్ళీ చూస్తే ఈడ కొడతా అన్నాడు. మళ్ళీ రెడ్డమ్మని లేపినాను, ఇంటికల్లా ఏమన్నా లేపినాను. రెడ్డమ్మ ఎవరు ఏమన్నా నాకు తెలియదు, ఆయనకు ఏడున్నాడో ఫోన్ చేయండి. నేను ఫోన్ చేయనాడికి ఆయమ్మ ఫోన్ చేసింది. లోకి ఎత్తినాడు. లోకి ఎత్తేసరికి లోకి వచ్చినాడు. వచ్చేటికి లోకులు ఉండారా ఎవరుండారని బీగాలు తీసేస్తే.
మదనపల్లి మహిళా డిగ్రీ కళాశాల నలభైవ వార్షికోత్సవం సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో మంగళవారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఉత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు మెమోంటోలతో పాటు అభినందన పత్రాలు ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు.
ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ భవిష్యత్తుకు పునాది విద్యార్థి దశ అని, ఆడపిల్లలు విద్యతో పాటు వివిధ రంగాలలో రాణించి ప్రతిభను కనబరచడం కళాశాలకు పేరు ప్రఖ్యాతులు తీసుకురావడమేనని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ కృష్ణవేణి, విద్యార్థిని విద్యార్థులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయి బ్రాహ్మణ సంఘం మంజునాథ్, జేసీబీ వేణు, ఆర్ఆర్ వీధి బాబా, బసినికొండ మహేష్, పూలకుంట్ల హరి, బాలు, ఒకటవ వార్డు మల్లికార్జున నాయుడు పాల్గొన్నారు.
Respected Principal Piler Sudhakar Reddy garu, respected Basha garu, respected Chandrasekhar garu, and entire respected entire teaching lecturers, non-teaching staff, and the children who are sitting in front of me, good afternoon. Very nice to see you in this afternoon and happy to see you. And when your introduction lecturer forgot me that I am the person who is behind the hostel which I have provided you in the C S I irrigation compound. You are one of the principal at that days, along with Mister Chandrasekhar Garu, came to me at that time when they requested that many children of female girls are they are dropping out of the education. They are very badly need of the site. At that point of view, we accommodated a site there, but we could have tried here itself, the beside site, which is R and B site, it's much better than that. So we promise you that the site which is adjacent to you, the site of R and B, it will be accommodated, it will be provided to you, the, the, the girls' college, for the better education and the accommodation of the female children who are studying in the degree. I, th-, I congratulate you all to getting the cent percent percentage of your, uh, s-, uh, getting all of you pass. And also I think, I think that you are the future of the nation as well as your families.
లక్షల వరకు తన ఎమ్మెల్యే నిధులు ఫండ్స్ ని శాంక్షన్ చేయడం జరిగింది.
అట్లాగే మదనపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులు వారి చదువు అవసరాల కోసం ధన సహాయము, అట్లాగే ఇతర సహాయాలు కూడా చేయడం జరుగుతుంది. ఇంకా మా కళాశాల విషయానికి వచ్చినట్లయితే మా కళాశాలలో సిమెంట్ రోడ్డు అనేది ఇప్పుడు మెయిన్ రోడ్ నుంచి పాత ప్రిన్సిపల్ ఆఫీస్ వరకు.
నిమ్మనపల్లె మండల కేంద్రంలోని రాచవేటివారిపల్లె పంచాయతీ దిగువ మాచిరెడ్డి గారిపల్లెలో వెలిసిన ఆంజనేయ స్వామి ఆలయంలో తెలుగుదేశం నాయకులతో కలిసి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అనంతరం నిర్వహించిన గ్రామ సభలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి మండల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, మండల పార్టీ అధ్యక్షులు కోట రమణ, ఉపాధ్యక్షులు రాజన్న, మాజీ ఎంపీపీలు మేష రామకృష్ణ, రెడ్డప్ప రెడ్డి, రాచవేటవారిపల్లె సర్పంచ్ మధు, తవలం సర్పంచ్ రెడ్డప్ప, మాజీ సర్పంచ్ రమణ, సీనియర్ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెంకటేష్ రాజన్న మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ఐదేళ్ల పాలనలో మండలంలోని ఏ గ్రామంలోనూ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదని, రోడ్లు, డ్రైనేజ్ కాలువలు, కరెంట్ ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉందని ఆయన అన్నారు. ప్రస్తుతం తెలుగుదేశం ప్రభుత్వంలో సంక్షేమం, అభివృద్ధి వేగవంతం చేస్తామని, ప్రజలు ఎలాంటి ఆందోళన చెందవద్దని, మదనపల్లి నుండి నిమ్మనపల్లికు డబుల్ రోడ్డు నిర్మాణ పనులు త్వరలో చేపట్టనున్నట్లు హామీ ఇచ్చారు. గ్రామ ప్రజల నుండి వివిధ సమస్యలపై వినతి పత్రాలను అందుకున్నారు. వారి సమస్యలను వెంటనే పరిష్కరిస్తానని తెలిపారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్ పార్టీ నుండి తెలుగుదేశంలో ఆరు మంది చేరారని, వారికి తెలుగుదేశం కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారని, పార్టీలో చేరిన వారిలో జీపీ రెడ్డప్ప, ఎల్లయ్య, రామ్మోహన, శంకర, శ్రీరాములు ఉన్నారు. మండల అధికారులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
సీనప్ప, అదేవిధంగా ఎక్స్ సర్పంచ్ సీనన్న గారికి, శ్రీపతి గారికి, రాజా గారికి, శివ శివకృష్ణ గారికి, ఉదయ్ కుమార్ గారికి, జనార్దన్ రెడ్డి గారికి, బాబు గారికి, రాజు గారికి, వీరభద్ర గారికి, ఇంకా చాలామంది నాయకులకు, నా ముందు కూర్చొనున్న ఈ గ్రామ గ్రామ ప్రజలకు, అదేవిధంగా పాత్రికేయ సహోదరులకు, మా మండల అధికారులకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారం. ఈరోజు మీ అందరి పైన ఏం బాధ్యత ఉందంటే, మీరు ఎక్కడ కూడా కానీ ఈ ఐదు సంవత్సరాల్లో ఏ అభివృద్ధి జరిగింది మీ గుండెల మీద చేసుకుని చెప్పండి. ఎక్కడైనా కానీ అభివృద్ధి అనేది గత ఐదు సంవత్సరాలు జరిగింది లేదు. మీరు పోతే మీ అర్జీలు తీసుకునే నాయకులు లేరు. గెలిచిన ఐదు సంవత్సరాల్లో ఒక్క రోజున మీ గ్రామాలకి ఎవరైనా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ వచ్చినారా?
ఎప్పుడైనా మీ కష్ట సుఖాలు అడిగినారా? మీరు ఎలా ఉన్నారు, ఏమయ్యా మీ పరిస్థితి, మీకు ఏమైనా అవసరం ఉందని అడిగినారా? వాళ్ళ ఇళ్ళ దగ్గరకు పోతే బయట ఉండాలి ఎండలో. ఈరోజు ఒక ప్రభుత్వం ఏ విధంగా వచ్చిందంటే ప్రజాప్రభుత్వం వచ్చింది. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు నిరంతరం ప్రజల్లో ఉంటారు. తెల్లవారి ఏడు గంటల నుంచి లేస్తే రాత్రి పది వరకు నిరంతరం ప్రజల్లో ఉంటారు. ప్రజా సమస్యలపైన పనిచేస్తారు. ఒక పక్క రాష్ట్రం ఆర్థికంగా కుదించిపోయింది, డబ్బు లేదు రాష్ట్రంలో, జీతాలు ఇచ్చేదానికి డబ్బులు లేదు. ఒక రోజుకి ఐదు వందల కోట్లు ఇన్కమ్ అంటే ఐదు యాభై కోట్లు ఇన్కమ్ అంటే డెబ్బై కోట్లు ఖర్చు. ఆ విధంగా ఈ అరాక్ సంబంధించిన బ్రాందీ షాపుల కాంట్రాక్టు దాదాపు ఇరవై సంవత్సరాలకు వచ్చే లాభాలు అమ్మేసినారు జగనన్న. ఇవన్నీ ఎవరు డబ్బులు చెప్పండి? మీ డబ్బులు. ప్రజలు ఇంకా తెలుసుకోవడం లేదు. మీకు తెలుసో లేదో, మదనపల్లి పరిసర ప్రాంతాల్లో దాదాపు వెయ్యి కోట్ల గవర్నమెంట్ భూములు కబ్జాలు జరిగింది. నేను చూస్తూ ఉంటే ఫైళ్ళు ఒకటొకటి భయం అవుతా ఉంది, ఎక్కడికి చేరిందిరా ఈ అరాచకం వచ్చి. మళ్ళా ఇంత జరిగినా కూడా ఇప్పుడు కన్వర్షన్కి ఇప్పుడు ప్రభుత్వం లేదు అంటే ఇప్పుడు నిన్న ఈరోజు కన్వర్షన్కి భూములు పెట్టినారు.
పార్టీ ఎమ్మెల్యే, ప్రభుత్వము ఎమ్మెల్యే ఒకరే ఉన్నారు కాబట్టి ఈరోజు పనులు జరిగేదానికి చక్కటి అవకాశం ఏర్పడింది. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తున్నా, ఈ పంచాయతీలో ఎటువంటి గొడవలు లేవు, ఎటువంటి ఫ్యాక్షన్ రాజకీయాలు లేవు, ఎటువంటి కక్ష సాధింపులు ఉండవు. అందరూ కూడా కలిసిమెలిసి షాజహాన్ గారి నేతృత్వంలో గ్రామాన్ని అభివృద్ధి చేసుకునే దానికి మనందరము ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఆనాడు చిన్న వయసులో నన్ను సర్పంచం చేసినప్పుడు ఈ మండలంలో రెండు పంచాయతీ బిల్డింగ్లు శాంక్షన్ చేస్తే ఈ మండలంలో మొట్టమొదట పంచాయతీ బిల్డింగ్ కట్టింది ఇక్కడ నేనే కట్టాను. ఆనాడు ఈ మండలంలో ఓహెచ్ఆర్ ఓవర్ హెడ్ ట్యాంకులు రెండు కడితే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గుడ్లవారిపల్లి దగ్గర ఓహెచ్ఆర్ ట్యాంక్ మనమే కట్టాం. అంటే అభివృద్ధిలో ప్రతి స్కీమును మొట్టమొదట వెంటబడి మన గ్రామానికి ఇంప్లిమెంటేషన్ చేసుకుంటాం. అయినా మనము కొత్త కాలనీల్లో వెనకబడి ఉన్నాం. ముఖ్యంగా గొల్లపల్లి కాలనీలో రోడ్లు లేవు, సిమెంట్ రోడ్లు లేవు. ఎమ్మెల్యే గారి నోటీస్కి నేను తీసుకొస్తున్నా, ఒక్క సిమెంట్ రోడ్డు కూడా లేని పల్లె గొల్లపల్లి కాలనీ. అదేవిధంగా గుండ్లబురుజు, ఆ ఊర్లో కూడా ఒక్క సిమెంట్ రోడ్డు లేదు. మిగతా చోట కొద్దిగా గొప్ప వేసాం కానీ అక్కడ పూర్తిగా వేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా వెంకటరమణ మాజీ మండల తెలుగుదేశం
మదనపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యేగా మదనపల్లి నుండి నిమ్మనపల్లికి మొట్టమొదటిసారిగా నిమ్మనపల్లికి రావడము, దిగువ మాసుగుంటపల్లిలో అది ఇక్కడ తెలుగుదేశం పార్టీని పూర్తిగా అభిమానించే విలేజ్.
ఆ రోజుల్లో ఏదో ఇబ్బందులు ఉన్నా ఇప్పుడు పూర్తిగా ఇది అభిమానించే విలేజ్ ఇది అని మొట్టమొదటిసారిగా ఇక్కడ రావడం శాసనసభ్యులు గారు చాలా గర్వకారణంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఇక్కడ చెప్పడం ఏం లేదు. ఇంకా ముందు రోజులు ముందు రోజులు మన శాసనసభ్యుల వారు అన్ని అవగాహనలు ఉన్నాయనుకో పూర్తిగా మండలాన్ని అభివృద్ధిలోకి మండల అభివృద్ధిని చేసి చూపించడానికి మనకు మండలం ఎంతో వెనుకబడినాము. మరి చిన్న అంటే చిన్నగా చూడకన్నా ప్రత్యేకంగా మనం చూడడానికి ఆయన ఎప్పుడు మనకు ముందంజలో ఉంటాడు. ఖచ్చితంగా మండల అభివృద్ధిలోకి నిమ్మనపల్లి మండలాన్ని నెంబర్ వన్గా తీర్చిదిద్దే దిద్దే అవకాశాలు కూడా మెండుగా ఆయన మనసులో ఉంది. నెరవేర్చడానికి కూడా ఆయన శాయశక్తులా కృషి చేస్తాడు. అందుకు తగిన అర్హతలన్నీ కూడా ఆయనకు ఉన్నాయి. మండలంలో కాదు, రేపు శాసన అసెంబ్లీలో కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆయన ఆధ్వర్యంలో ఆయన అనుచరుడుగా సహకారిగా మరి.
ఏమి ప్రాబ్లం ఉన్నా తక్షణమే నెరవేర్చే నాయకుడు ఎవరంటే షాజహాన్ బాషా గారు. ఎందుకంటే నేను టూ థౌజండ్ ఫోర్లో అన్నతో పాటు నేను నడిచిన తర్వాత వచ్చి ఇక్కడ ఉండే నాయకులకి అందరికీ తెలుసు. ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్లో ఏ చిన్న విషయం వచ్చినా కూడా అప్పటికప్పుడే సెకండ్లో తీర్చిన నాయకుడు ఎవరంటే షాజహాన్ బాషా అన్న. కాబట్టి మీరు ఇప్పుడు మన పంచాయతీలో ఎంత మటుకు వర్కులు జరిగినాయి, ఎంత మటుకు జరగలేదో అన్నగారికి ఆల్రెడీ తెలుసు. మనమేమి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్లో ఏ విధంగా అన్న రోడ్లు వేసినాడో అవన్నీ అందరికి తెలుసు. కాబట్టి ప్రతి ఒక్క పల్లికి కూడా అన్న ఆధ్వర్యంలో మాకు మంచి రోడ్లు, కాలువలు కావాల్సిందిగా ఆయన చేస్తాడని కూడా నమ్ముతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ వందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అనాధీనం భూములను పట్టా భూములుగా మారుస్తూ వైకాపా ప్రభుత్వ ఉత్తర్వులను రద్దు చేసే యోచనలో చంద్రబాబు ప్రభుత్వానికి సిఫార్సు చేయనున్న రెవెన్యూ శాఖ. ఇప్పటికే పెద్దిరెడ్డి అనుచరుల చేతుల్లో ఆరు వందల ఎకరాలు వివాదాస్పద భూములపై నివేదిక కోరిన ప్రభుత్వం వాస్తవ పరిస్థితుల్ని కలెక్టర్కు నివేదించనున్న మండల రెవెన్యూ శాఖ. తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలను పెద్దిరెడ్డి అనుచరులకు కట్టబెట్టడంపై రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత చర్చ. వేగంగా చర్యలకు శ్రీకారం చుట్టిన రాష్ట్ర ప్రభుత్వం. కబ్జాల ఎమ్మెల్యే ద్వారకనాథ్ రెడ్డి గో బ్యాక్ అంటూ తంబళ్లపల్లి కూటమి శ్రేణులు మంగళవారం నిరసన వ్యక్తం చేశారు.
కబ్జాల ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి తంబళ్లపల్లి నుండి గో బ్యాక్ అంటూ టీడీపీ జనసేన కూటమి నాయకులు రెడ్డప్పరెడ్డి, ఉత్తమరెడ్డిల ఆధ్వర్యంలో మంగళవారం నిరసన తెలిపి రాస్తా రోకో చేపట్టారు. వైసీపీ పార్టీ కార్యాలయంకు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి రావడంతో నియోజకవర్గం వదిలి వెళ్లాలని టీడీపీ నాయకులు డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే కార్యాలయం ముట్టడించారు. వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ నాయకులు కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టడంపై నిరసనగా గో బ్యాక్ అంటూ నినాదాలు రాస్తా రోకో చేశారు.
Back. Baba Reddy go back. Go back, go back. Baba Reddy go back. దొంగోట్లతో గెలిచిన ఎమ్మెల్యే గో బ్యాక్. దొంగోట్లతో గెలిచిన ఎమ్మెల్యే గో బ్యాక్. దొంగోట్లతో.
Madanapalle one town police station పరిధిలోని రాజీవ్ నగర్ ఈస్ట్ పేటలో వ్యభిచారం నిర్వహిస్తున్నారనే సమాచారం మేరకు సోమవారం సాయంత్రం దాడులు నిర్వహించిన వన్ టౌన్ పోలీసులు పోలీసుల దాడుల్లో నిర్వాహకులు సావిత్రి హరిబాబుతో పాటు మరో ముగ్గురు విక్టిమ్స్ పట్టుబడినట్లు సీఐ తెలిపారు. నిర్వాహకులపై prevention of immoral trafficking act pi case నమోదు చేసి అరెస్ట్ చేశామన్నారు. సాయంత్రం కళాశాలలో వదిలిన సమయంలో కొందరు విద్యార్థులు రౌడీ మూకల్లా రెచ్చిపోయారు. ఇరు వర్గాలు పోటీపడి నువ్వా నేనా అంటూ కొన్ని నిమిషాల పాటు తోపులాట జరిగింది. మదనపల్లె ముఖ్య కేంద్రంగా రక్తదానం, food bank, sanitary pad banks, body freezer box సేవలతో పాటు క్యాన్సర్ బాధితులకు మానసికంగా అయినా తోడుగా నిలవాలనే గొప్ప ఆశయంతో హెల్పింగ్ మైండ్స్ హెయిర్ డొనేషన్ కార్యక్రమంకు మహిళలు, చిన్నారులు స్వచ్ఛందంగా తమ కేశాలను దానం చేసి గొప్ప మనసును చాటుకుంటున్నారు.
Madanapalle dairy day ice cream Chandrasekhar Reddy కుమార్తె జోషిత హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి విచ్చేసి క్యాన్సర్ బాధితుల కోసం కేశాలు దానం చేసి ఆదర్శంగా నిలిచారు. కేశాలు దానం చేసిన జోషితకు ప్రశంస పత్రంతో పాటు పూల మొక్క బహుకరించి అభినందించిన హెల్పింగ్ మైండ్స్ బృందం. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ క్యాన్సర్ బాధితులు తలపెట్టిన కేశాల దానంలో ఇప్పటికీ యాభై ఒకటి మంది కేశాలు దానం చేశారని, కేశాలు దానం చేస్తున్న మహిళలు, చిన్నారులు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారని పేర్కొన్నారు. కేశాలు దానం చేసిన జోషిత మాట్లాడుతూ కేశాలు దానం చేయడానికి తన తండ్రి ఎంతగానో ప్రోత్సహించారని, కూతురు దాతృత్వం పట్ల చంద్రశేఖర్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు కిరణ్, అజయ్, దినేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. ఒక అనూహ స్పందన అని చెప్పచ్చు. ఈ క్యాన్సర్ బాధితుల కోసం కేశాల దానం చేసినటువంటి చిన్నారులు, మహిళలు అందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కేశాలు దానం చేయడం, ఆ ఈ కేశాల దానానికి అనూహ స్పందన రావడం చాలా ఆనందంగా ఉంది. నేడు మదనపల్లికి చెందినటువంటి జోషిత, చిన్నారి జోషిత స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తన కేశాలను అనేది దానం చేసింది క్యాన్సర్ బాధితుల కోసం. ఇంకా వారి మామయ్య అనేటువంటి మిత్రుడు దినేష్ కూడా సేవా కార్యక్రమంలో ఎప్పుడు ముందుంటారు. ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
నా పేరు జోషిత. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. నేను క్యాన్సర్ పేషెంట్స్కి హెయిర్ డొనేషన్ చేస్తున్నాను. మా పేరెంట్స్ నాకు మోటివేషన్ చేసినారు.
అనుక్షణం ప్రజల పక్షం N nine five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.